Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి కాలీఫ్లవర్ మసాలా గ్రేవీ కర్రీ. ఈ మసాలా గ్రేవీ కర్రీ అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అది ఎలా చేద్దామో చూసేద్దాము. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని ఒక చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసి అందులో మనం ఈ కాలీఫ్లవర్ని యాడ్ చేయాలి. యాడ్ చేసి జస్ట్ మనకి ఒక్క పొంగు వస్తే సరిపోతుంది అనమాట. అంటే మనకి ఇందులో ఏదన్నా పురుగు ఏదన్నా ఉంటే పోతుంది, అందుకని చెప్పనేసి ఇలా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక three four spoons oil add చేసుకొని అందులో ఇది పెద్దగా కట్ చేసుకున్నాను, అది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వన్ స్పూన్ వేరుశనగ గుళ్ళను కూడా వేసుకొని అది కొద్దిగా దోరగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక పెద్దవి ఒక రెండు టమాటాలని యాడ్ చేసుకుందాం. అవి కూడా మనకి టమాటా మగ్గితే సరిపోతుంది. ఆ టమాటా మగ్గిన తర్వాత వీటిని సపరేట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఇవి మగ్గిపోయినాయి కదా. మనం ఈ కడాయి నుంచి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా క్యాలీఫ్లవర్ని, ఆ క్యాలీఫ్లవర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా పచ్చివాసన పోయిన తర్వాత దీన్ని కూడా మనం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అదే కడాయిలో యాడ్ చేసుకొని తాలింపు దినుసులన్నీ వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత అందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాని కొద్దిగా మనకి మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత రెండు పచ్చిమిర్చిని తీసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అది ఈలోపు మనము ముందుగా ఫ్రై చేసుకునేవన్నీ ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కొద్దిగా అల్లం, మూడు యాలక్కాయలు, మూడు లవంగాయలు, నాలుగైదు చున్నులపాయలు యాడ్ చేసుకొని వాటిని మెత్తగా ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం టమాటా ఈలోపు మగ్గిపోతుంది కదా, మనం గ్రైండ్ చేసుకున్నది ఉన్నది కదా, ఆ పేస్ట్ అనేది ఈ కడాయిలోకి యాడ్ చేసుకొని మనం ఈ విధంగా కలుపుకోవాలి. అందులో రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం మనకి ఆయిల్ సపరేట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మనకు ఆయిల్ సపరేట్ అయిన తర్వాత క్యాలీఫ్లవర్ని అందులో యాడ్ చేసుకొని ఆ మన మసాలా మొత్తము పట్టే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆ మిక్సీ జార్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసి అవి మనం ఇందులో యాడ్ చేసుకోవాలి.
మనకి గ్రేవీ ఎంత కావాలి అని అంటే అన్ని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మనం ఉడకనిస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి గ్రేవీ కూడా చాలా బాగా వచ్చేసింది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో కొత్తిమీర అయినా వేసుకోవచ్చు, లేదు అని అంటే కసూరి మేతి ఈ విధంగా కొద్దిగా నలుపుకొని క్రష్ చేసుకొని వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.